హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. నిన్న ఒక లాంగ్ ఫ్రాక్ అయితే డిజైన్ చేశాను. అది హెమ్మింగ్ చేయించాలి, అయిపోగానే మీకు చూపిస్తాను. అంటే హ్యాండ్కి వచ్చేసి మనకి అంబ్రెల్లా హ్యాండ్స్ అనమాట. దానికి సంబంధించిన కటింగ్ అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే ఇల్లంతా క్లీన్ చేశానండి. ఇంకా తోమాల్సినవి కూడా తోమేశాను. కర్రీ చేయాలి. ఈరోజు అయితే దోశలు వేశాను అనమాట. దోశలు అంటే చిన్న అట్టు ముక్కలా వేశాను. ఇంకా మొన్న పిల్లలు కొంచెం హెల్తీగా ఉంటుందని చెప్పేసి శనగలు ఇంకా మనకి పెసర్లు నానబెట్టి మొలకెత్తి ఉంచాను. నార్మల్గా తినమంటే తినట్లేదండి. ఇంకా ఉడకపెట్టి పోపు చేశాను అనమాట, అలాగైనా తింటారేమో అని. సో ఇదండి నేను కుట్టిన నిన్న ఫ్రాక్ మాట. బేబీ ఫ్రాక్ కూడా కుట్టాను, చూపిస్తాను. అవి రెండు హెమ్మింగ్కి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఫైనల్ లుక్ ఒకసారి చూపించేసి కొరియర్ చేసేయాలన్నమాట. ఇది మన తిరుపతి మేడం గారివి, వాళ్ళ అమ్మాయి కోసము డిజైన్ చేయించుకున్నారనమాట. చూసారా, ఇవి 2 స్టెప్సే ఓన్లీ. మనకి ఉన్న క్లాత్లోనే చాలా బాగుందండి ఈ ఫ్యాబ్రిక్ అయితే, క్వాలిటీ కూడా బాగుంది. నేను యాక్చువల్గా అయితే 8 మీటర్స్ తీసుకున్నానండి. 8 మీటర్స్ కాదు, 7 మీటర్స్ తీసుకున్నాను. 7 మీటర్స్ తీసుకుంటే 7, 4, 8 మీటర్స్ తీసుకున్నాను అనమాట. 8 మీటర్స్తో కస్టమర్లకి 6 మీటర్స్ తీసుకున్నాను, నాకు 2 మీటర్స్ అనమాట. అంటే నాకు ఫ్రాక్ ఏమైనా కుట్టుకుందామని చెప్పేసి. అయితే మేడం ఏమన్నారంటే హ్యాండ్స్కి అంబ్రెల్లా హ్యాండ్స్ పెట్టమన్నారనమాట. అంబ్రెల్లా హ్యాండ్స్ పెడితే ఖచ్చితంగా మనకి కొంచెం క్లాత్ అనేది ఎక్కువ అవుతుంది. అయితే దాంట్లోంచి ఒక హాఫ్ మీటర్ తీసేసాను నేను. తీసేసి వాళ్ళకి వేశాను. అంటే నా దగ్గర ఇప్పుడు 1.5 మీటరే ఉంది. తర్వాత హైట్ అనేది బాగా ఎక్కువ ఉందండి ఫ్రాక్ హైటు. దానికోసం అయితే నాకు కింద హైట్ దగ్గర కొద్దిగా కట్ చేశాను అనమాట. ఆ కట్ చేసిన పీస్ ఉంది, దాన్ని నేను యూజ్ చేసుకుంటాను. మొత్తంగా వాళ్ళకి నా దగ్గర ఉన్న క్లాత్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర మిగిలిన పీస్ నేను తీసుకున్నాను అనమాట. నేను సన్నగానే ఉంటాను కాబట్టి నాకు బాడీ పార్ట్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, చూసుకోవాలి అడ్జస్ట్ చేసి. నేను దీని మీద ఈ క్లాత్ మీద ఒక ఫ్రాక్ అయితే కుడతాను. మీరు చూడండి ఎంత బాగుందో తెలుస్తుంది క్వాలిటీ. క్రేప్ లైనింగ్ అయితే యూజ్ చేశానండి. క్రేప్ లైనింగ్ యూజ్ చేసామనుకోండి మనకి ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట, స్మూత్గా ఉంటుంది, పెద్దగా ప్రాబ్లం ఉండదు. లేదనుకుంటే మీరు కాటన్ అయినా వాడుకోవచ్చు, కానీ క్వాలిటీ బాగుంది, క్లాత్ క్వాలిటీ అయితే బాగుంది. నాకు తెలిసి మీటరు 180 అనుకుంటా, నాకు అంత ఐడియా లేదండి, మళ్ళీ 180 అనకండి అనుగారి దగ్గర, నాకు అంత ఐడియా లేదు. అంటే ఒకేసారి అన్ని క్వాలిటీస్ బుక్ చేశాను అనమాట. బటర్ఫ్లై ఒకటి, హార్ట్ ఫ్యాబ్రిక్ ఒకటి, అవన్నీ బుక్ చేసేసరికి నేను ఏం అడగను ఎంత అని. ఇంకా మనకి ట్రస్ట్ అంటే నమ్మకంతో ఉంటే మాత్రం నేను ఇంకేం అడగనండి, కానీ నమ్మడానికి కొంచెం టైం పడుతుంది నాకైతే. సో నేనైతే మొత్తం ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా అనుగారి దగ్గర నుంచి తీసుకుంటున్నాను అనమాట. నాకు బాగా ట్రస్ట్ అయిపోయింది. ఏది అడిగితే అది ఇస్తున్నారు, లేదు అని మాటే అనట్లేదు. మనకి మామూలుగా అయితే ఏదైనా పేజీలోకి వెళ్ళి మాకు ఇది కావాలంటే అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్పేసి ఊరుకుంటారనమాట. అలా అని కాదనమాట, ఇంకా ఎక్కడికైనా వెతికి ఇస్తున్నారు మనకి. మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, పైగా కస్టమర్స్ కూడా ఎక్కువ ఉంటారు కాబట్టి నాకు అడిగి అడిగి మరీ వెతికి వెతికి మరీ ఇస్తున్నారు నేను ఏది అడిగినా కూడా. అందుకు నేను ఇంకా వేరే పేజీని కూడా విజిట్ చేయట్లేదు. చాలామంది వస్తున్నారు కానీ ప్రమోషన్ చేయమని చేయట్లేదండి. నాకేమొద్దు, నాకు ఉన్నంతలో చాలు. ఏమన్నా ఉంటే అనుగారు ఇస్తున్నారు కదా, సరిపోతుంది.
అలా అనమాట. ఇప్పుడు డోరీస్ కుడుతున్నానండి. పొద్దున్నే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే ఇది కంప్లీట్ అయిపోయింది అనుకోండి, హెమ్మింగ్కి ఇవ్వాలి నెక్ దగ్గర. ఆ హెమ్మింగ్ అయిపోగానే ఇంకా మనం కొరియర్ చేసేయచ్చు అనమాట. సన్నగా కుట్టుకోవాలి. మనకి లూప్ టర్నర్ ఉంటుందన్నమాట, దాంతో మనం కుట్టుకుంటే చాలా బాగా వస్తుంది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయాలి. మధ్య మధ్యలో డోరీ ఊడిపోయినా కూడా ప్రాబ్లం ఉండట్లేదండి నాకైతే మాత్రము. బాగానే వస్తుంది. క్లాత్ని బట్టి సన్నగా వస్తుంది అనమాట. క్లాత్ బాగా సన్నగా మంచి పల్చగా ఉందనుకోండి సన్నగానే వస్తుంది, లేదంటే రాదు. కొంచెం దాన్ని బట్టి కూడా ఉంటుంది. అదొకటి మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఇంకో చూడు పట్టుకుని అక్కడ కొంచెం దగ్గరగా కుట్టినట్టున్నాను, అయితే అక్కడ కొంచెం కుట్టు విప్పేసి మళ్ళీ పక్కకి స్టిచ్ వేస్తాను. ఇక్కడ వెళ్ళట్లేదు అన్నమాట లోపలికి, పక్క నుంచి కుట్టేశాను నేను అందుకుని. ఇప్పుడు కొంచెం వెళ్తుంది చూసారా, పక్కకు కుట్టి కొద్దిగా కుట్టు అనేది విప్పాను. ఇప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. మధ్యలో ఊడిపోయిందండి, అయినా సరే మళ్ళీ వచ్చేసిందిలేండి. ఇలా తీసేస్తూ ఉంటే వచ్చేస్తుంది అనమాట. ఇలా కొంచెం ఇలాగ లాగాలి, లాక్కుంటూ వెళ్తే వచ్చేస్తుంది. ఇలా స్లోగా లాగాలి. స్మూత్గా ఉంటే వచ్చేస్తుంది, కానీ ఇది మరీ అంత మెత్తగా లేదనమాట. బాగుంది, క్వాలిటీ బాగుంది. నేను కుట్టుకుంటాను చూడండి, నా దగ్గర ఇంకా క్లాత్ కొన్నాను కదా, దాంతో కుట్టుకుని చూపిస్తాను.
ఇంకా లోపల నుంచి పెట్టి లాగితే మళ్ళీ మధ్యలో ఊడిపోయినా కూడా వచ్చేసింది. సో మార్నింగ్ నుంచి కూడా కొరియర్ ప్యాకింగ్తో సరిపోయిందండి. ఇంకా 11కి స్టార్ట్ చేయాలి. అయితే పోస్ట్ ఆఫీస్కి పంపించాను మా వారిని. ఏదో సర్వర్ డౌన్ ఉందంట, 12:30కి అలా రమ్మన్నారు. ఇలా లాగుతూ వెళ్ళిపోవాలన్నమాట. కొంచెం చేతిని తడి చేసుకోండి, లేదా జారిపోతుంది. ఇలాగ ఇలా స్లోగా లాక్కుంటూ వెళ్ళాలి. వచ్చేస్తుంది. సన్నగా ఉన్నా కూడా, ఎంత సన్నగా ఉన్నా కూడా వచ్చేస్తుంది. ఇలా లాగండి. కొంచెం ఓపెన్ చేసుకుని ఇలా లాగాలన్నమాట. ఇలా కొంచెం ఇలా మొత్తంగా ఇలా ఓపెన్ చేసుకుంటే సన్నగా ఉంటే కొంచెం ఇబ్బంది అనమాట లాగడానికి. కొంచెం దూరంగా కుట్టుకుంటే అయిపోతుంది, కానీ మరీ దూరంగా ఉంటే బాగోదు కదా. సన్నగా ఉంటేనే డోరీ బాగుంటుంది. ఇలా లాక్కుంటూ వెళ్ళిపోవటం వచ్చేసింది, సరిపోతుందండి ఈ డోరీ. ఇక కొంచెం కుట్టు మిస్ అయింది, దగ్గరకే పెట్టి కుట్టేస్తే సరిపోతుంది. కలర్లో ఏం కనిపించదు. ఇలా లైట్గా రఫ్ ఇచ్చేయాలి అంతే. ఫినిషింగ్ నీట్గా రావడానికి ఏమన్నా ఖర్చులుంటే కట్ చేసుకోవాలి. కలర్స్ ఫ్యాబ్రిక్ మీద మనం ఇలాగ కొంచెం అడ్జస్ట్మెంట్ చేసినా ఏం కనిపించదు, కానీ ప్లెయిన్ క్లాత్ మీద చేయకూడదు, బాగా హైలైట్ అయిపోతుంది అనమాట. ఇక కట్ చేసేద్దాం. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్తోనే హ్యాంగింగ్స్ రెడీ చేసుకోవాలి.
బాగా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక 5-6 సార్లు అయినా సరే కరెక్ట్గా ఫ్యాబ్రిక్ మీద పడేటట్టు బాగా రఫ్ ఇచ్చుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది, లేదంటే ఊడిపోతుంది మళ్ళీని. ఇది బ్లౌజ్ అంటున్నా, ఇది ఫ్రాక్ కటింగ్ చూపించానండి. ఇంకా అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఫోన్లు వస్తూ ఉంటాయి, మాట్లాడుతూనే పని చేసుకోవాలి, లేదంటే పని ఆగిపోతుంది అనమాట. మళ్ళీ నేను ఓవర్లాక్ చేయడానికి వెళ్ళాను సైడ్కి, అక్కడ మళ్ళీ సూదికి దారం ఊడిపోయింది, 3 సార్లు ఊడిందండి. ఎందుకంటే మనకి చెత్త ఎక్కువ ఉండే కొద్దీ దారం అనేది తెగిపోతూ ఉంటుంది అనమాట. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని ఇక పక్కన పెట్టేద్దాం. ఇంకా అయిపోయింది. ఇప్పుడు మనకి హ్యాంగింగ్స్ వేసుకోవాలి. రెండో సైడ్ కూడా ఈ ఎక్కడస్తా ఉన్న పోగులు ఏమైనా ఉంటే తీసేసేయండి. పొద్దున్నే మిషన్ ఎక్కితే పనులు తొందరగానే అయిపోతాయి, కానీ మనకి ఇంకా స్నానాలు చేసి పూజలు చేసి అవన్నీ చేసేసరికి 11 అవుతుంది. అందుకే లేట్ అయిపోతుంది. మళ్ళీ నేను కొరియర్కి పంపించాలి కదా అనుకున్నాను. ఇది పంపలేదండి, వేరే 2-3 ఫ్రాకులు పంపితే మళ్ళీ వెనక్కి వచ్చేసారనమాట మా హస్బెండ్. 12:30కి అలా రమ్మన్నారు, సర్వర్ ఏదో డౌన్ ఉందంట అని. సో నేను మళ్ళీ వెళ్తాను ఆ టయానికి. ఇప్పుడు ఈ థ్రెడ్స్ పెట్టేద్దాము, పెట్టేసి హ్యాంగింగ్స్ కూడా రెడీ చేసేద్దాం. ఇవి ఫ్యాబ్రిక్ ఎలా ఉందంటే మనం ఐరన్ చేయాల్సిన అవసరం లేదండి. మనం వాషింగ్ మిషన్లో వేసినా కూడా నలిగిపోయినా కూడా నలిగినట్టు అనిపించదు అనమాట. అసలు నలగదు నాకు తెలిసి, క్లాత్ అలా ఉంది. మళ్ళీ ఈవినింగ్ షాప్కి వెళ్ళాలి, మనకి ఆలియా కట్టుది ఇంకో ఆర్డర్ వచ్చింది. అంటే నేను కుట్టుకున్నాను చూసారా, అలాగే సేమ్ కుట్టి పంపించమని వెళ్ళి 2.5 మీటర్స్ తీసుకోవాలన్నమాట. మళ్ళీ ఆ ఫ్యాబ్రిక్ అయిపోతుంది, ఎందుకంటే నా వీడియోస్ చూసి చాలామంది కొనుక్కుంటున్నారండి, మళ్ళీ మన కస్టమర్కి ఉండదు. ఇంక ఈ క్లాతులతోటి హ్యాంగింగ్స్ పెట్టేసుకుందాము. కొంచెం పెద్ద పెద్దగా పెట్టుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే మనకి వచ్చేసి 40 సైజ్ అనమాట ఫ్రాకు. పైగా బాగా హైట్ ఉండేవాళ్ళు, అంటే బాడీ పార్టే 18 ఇంచెస్, మొత్తానికి టోటల్గా 62, కింద పార్ట్ ఏమో 44, బాడీ పార్ట్ ఏమో 18, కిందేమో మనకి 44 వచ్చింది. మొత్తానికి 62 అనమాట. 62 హైట్ అనేది ఉన్నారు కాబట్టి మనకి హ్యాంగింగ్స్ కూడా పెద్దగానే పెట్టుకోవాలి. ఇంత చిన్న చిన్నగా పెట్టుకుంటే బాగోవు. చూపిస్తాను, అయినా సరే బాగుంటాయి లేదో ట్రై చేద్దాం.
ఉన్న క్లాత్తోనే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. దగ్గర దగ్గర మనకి హ్యాండ్కి పన్నా ఎక్కువ కాబట్టి హాఫ్ మీటర్తో క్లోజ్ అయిపోయింది. నార్మల్గా అయితే 1 మీటర్ ఉండాలి మనకి ఎక్స్ట్రా. ఎందుకంటే హైట్ వచ్చేసి 12 ఇంచెస్, హ్యాండ్ హైట్ వచ్చేసి అంత 12 ఇంచెస్ తోటి గేరా తోటి మనకి అంబ్రెల్లా హ్యాండ్స్ కావాలంటే ఖచ్చితంగా 1 మీటర్ పైనే ఉండాలన్నమాట. పన్నా ఎక్కువ ఉండటం వల్ల మనకి కలిసి వచ్చింది బాగా, లేకపోతే చాలా ఇబ్బంది అయిపోను, అన్నీ అతుకులు అతుకుల కింద ఉండను. పన్నా అనేది 62నో 58 పన్నా అండి. మామూలుగా 44 పన్నా అంటే చీర పన్నా అనమాట. కానీ చీర కన్నా ఇంకా బాగా పైకి ఉంది, నా అంత హైట్ ఉందన్నమాట పన్నా అనేది. నిన్న నైట్ కుట్టాను ఇది. నిన్న నైట్ 9:30 వరకు కుట్టాను. చాలామంది అడుగుతున్నారండి, అక్క మీరు నైట్ టైంలో ఎప్పటి వరకు కుడతారని. నేను యాక్చువల్గా నైట్ టైంలో కుట్టానండి. నాకు మార్నింగ్ టైంలోనే కుడతానేమో కానీ పొద్దున్న లేచి నైట్ టైంలో మాత్రం కుట్టినాను అనమాట. ఎందుకంటే పిల్లలు పడుకోరు, నా దగ్గరే పడుకుంటారు. నేను పడుకునేంత వరకు వాళ్ళు కూడా పడుకోరు. వాళ్ళంతటా వాళ్ళు నిద్రపోచ్చామనుకోండి, నువ్వు రామ్మ పడుకో అంటారనమాట. వాళ్ళని పడుకోబెట్టేసరికి నాకు నిద్ర వస్తుంది. ఇంకా మళ్ళీ లేచి మిషన్ ఎక్కే అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అందుకు 9 కల్లా క్లోజు, మహా అంటే 9:30 అంతే. నెక్స్ట్ డే ఏ సండే ఉందనుకోండి, ఈరోజు సాటర్డే రేపు సండే ఉందనుకోండి, ఇంకా పిల్లలు ఒక 10:30 వరకు 10 వరకు టీవీ చూస్తే, బొమ్మలు కానీ ఏమైనా చూస్తే అప్పుడు నేను పని చేసుకుంటాను. బాగా చిన్నగా వచ్చిందండి, బాగోదు, తీసేస్తాను. చిన్నగా వస్తే ఏం బాగోదు. ఇంకా వేరే దగ్గర ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ చూసి ఇది కొంచెం పెద్దగానే ఉంది, దీన్ని సగానికి కింద ఫోల్డ్ చేసుకుని అంబ్రెల్లా షేప్ వచ్చింది దీనికి. ఇలాంటి క్లాత్లు ఉన్నప్పుడు మీరు వేస్ట్ చేయకూడదు అనమాట. రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసేయండి. అయిపోయిందండి. దీన్ని ఇలా క్లోజ్ చేసేద్దాము. తర్వాత వచ్చేసి ఇంకా మళ్ళీ ఈ క్లాత్తో కూడా మనం కొంచెం పెద్దగానే చూసుకోవాలి, మరీ చిన్నగా చూస్తే మాత్రం బాగోదు. ఇప్పుడు నేను చూపించిన ఫ్యాబ్రిక్ తోటి అయితే మనకి దగ్గర దగ్గర మనకైతే 2 మీటర్స్ 2.5 సరిపోతుందండి. అంటే ఒక 1 మీటర్ కలిసి వస్తుంది మనకి. మనకు ఇప్పుడు 4 మీటర్లు కావాలనుకోండి, 3 మీటర్లు తీసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగా దీనికి హ్యాంగింగ్స్ రెండు రెండు వచ్చినాయి.
అంతే, పైన ఇంకొకటి హ్యాంగింగ్ పెట్టేద్దాం. ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి లాంగ్ ఫ్రాకు. ఇవన్నీ కూడా మన తిరుపతి మేడం గారు ఆర్డర్స్ అనమాట. ఫస్ట్లో ఇచ్చారు కదా మనకి ఆర్డర్స్, వాళ్ళే మళ్ళీ ఇచ్చారు. ఇంకా కొత్త ఆర్డర్స్ ఏం తీసుకోవట్లేదండి. ఏదైనా నేను డిజైన్ చేసుకునేటప్పుడు అలాంటివి కుట్టమంటే కుట్టి పంపిస్తున్నాను అంతే. ఆలియా కట్ లాగా ఇప్పుడు ఆలియా కట్ మళ్ళీ మనకి వచ్చింది ఆర్డర్ అనేది. సో అది చూపిస్తాను కటింగ్ స్టిచ్చింగ్ మన స్టిచ్చింగ్ ఛానల్లో. సో ఫైనల్గా ఎలా ఉందో లుక్ చూడండి. మళ్ళీ ఇంకొక హ్యాంగింగ్ పెడదాము రెండో వైపు. సమోసా షేప్ వచ్చింది చూసారా, అలా రావాలన్నమాట. ఇలా పెట్టేసుకుంటే సమోసా షేప్లో రావాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇది ఇలా క్లోజ్ చేసేయండి, అంతే అయిపోయింది. సో మనకి అంబ్రెల్లా హ్యాండ్స్ విత్ హ్యాంగింగ్స్ అన్నమాట. సో ఫైనల్గా లుక్ ఎలా ఉందో చూపిస్తాను మీకు, చూడండి. ఇది బ్యాక్ డ్రాప్ పాట్ టైప్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇవి, నేను ఇక్కడ ఉండి చూపిస్తాను మీకు బాగా కనిపిస్తుంది. ఇదిగోండి వెనకాల, ఓకేనా. ఇది బ్యాక్ సైడు, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్. లీఫ్ షేప్ క్యాన్వాస్ వాడాను. అంబ్రెల్లా హ్యాండ్స్ చూడండి, ఇది అంబ్రెల్లా హ్యాండ్స్. ఇది అయిపోయింది, ఇది కంప్లీట్ అయిపోయింది. షార్ట్లో ఇంకా క్లియర్గా చెప్తానండి ఎన్ని మీటర్స్ తీసుకున్నాను. 3 మొత్తానికి 4 మీటర్స్ అండి. కింద 3 పైన 4, ఇంకొక హాఫ్ మీటర్ నా దగ్గర ఉన్న తీసాను. సో ఇది వచ్చేసి మనకి బెంగళూరు నుంచి ఒక సిస్టరు రిక్వెస్ట్ చేశారనమాట, నాకు ఒక ఫ్యాబ్రిక్ పంపించండి అక్క అని. నేనని చెప్పాను అన్ను ఫ్యాషన్స్ని విజిట్ చేయండి సిస్టర్, వాళ్ళు పంపిస్తారంటే. సో మళ్ళీ నాకు అవంతా కూడా టైం లేదక్క, నువ్వే బుక్ చేసి నాకు పంపించేసే అంటే సరే అని రిక్వెస్ట్ చేశారు కదా అని చెప్పేసి ఇంకా నేను అనుగారి దగ్గర బుక్ చేసి వాళ్ళకి పంపిస్తున్నానండి. అంటే కొంతమంది ఎలా ఉంటారంటే బాగా ఫ్రెండ్లీగా అయిపోతారు కదా నాతోటి, ఇంకా వేరే వాళ్ళ దగ్గరికి అడగరనమాట, నువ్వే అడిగి నాకు పంపించేసేయండి అక్క అంటారు. సో అలాంటి వాళ్ళకి నేను ఇలా పంపిస్తానమాట. కానీ మినిమం 5 ఉండాలండి, 5 మీటర్స్, లేదంటే నాకు టైం అంతా వేస్ట్ అయిపోతుందండి. 5 మీటర్స్ 2 మీటర్స్ కోసం 1 మీటర్స్ కోసం అయితే నాకు అంతా టైం వేస్ట్ అనమాట. 5 మీటర్స్ అయితే ఒక 5 రూపీస్ ఎగస్ట్రా తీసుకుంటాను, 5 రూపీస్ 10 రూపీస్, ఎందుకంటే నేను ఈ ప్యాకింగ్ అవి చేయాలి కదా, మళ్ళీ మీతో మాట్లాడాలి, డిస్కషన్ చేయాలి. 5 రూపీస్ అయితే తీసుకుంటానండి ఎగస్ట్రా. సో ఇది ఇప్పుడు దాన్ని మనం బెంగళూరుకి కొరియర్ చేయాలన్నమాట. నేను వాళ్ళకు కూడా చెప్పాను, ఒక 5-10 రూపీస్ నేను ఎగస్ట్రా తీసుకుంటాను, కవర్స్ అవన్నీ కొనాలి కదా, ఈ కవర్స్, ఆ కవర్ అయితే డైరెక్ట్గా పంపడానికి కుదరదండి, మళ్ళీ అవంతా చింపేస్తాం కాబట్టి మళ్ళీ కుదరదు అనమాట.
సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం కొన్ని కొరియర్ చేద్దాం అనుకుంటున్నా తిరుపతి మేడం గారికి. అందుకని చెప్పేసి 2 ఫ్రాకులు, ఇది మీకు ఆల్రెడీ చూపించాను కదా, ఇది రోజ్ ఫ్లవర్ అనమాట. ఇంకొకటి బటర్ఫ్లై. అదేమో 2 మీటర్స్, ఇది 2 మీటర్స్దే. 2 మీటర్స్తోనే అంతా కంప్లీట్ అయిపోయింది. 5 ఇయర్స్ వరకు వస్తుందండి. ఇప్పుడు పాపకి 3 ఇయర్స్, కానీ హైట్ ఉంటుందంట, పాప బాగా హైట్ ఉంటుంది. అందుకని చెప్పేసి మనకి ఎంత, మా చిన్న బాబు ఎంత ఉన్నాడో అంత హైట్ కుట్టమని చెప్పారనమాట. సో కరెక్ట్గా మోకాల కన్నా కిందకి రావాలి, మరీ ఫ్లోర్ లెంత్ కాదన్నారు. నీట్గా ఐరన్ చేసేస్తున్నాను. ఇది పక్కన పెట్టేస్తాను. ఒక కవర్లో లాంగ్ ఫ్రాక్ ఒకటి పెట్టానండి. ఇవి చిన్నవి 2 పెట్టాను, అంతే సరిపోయింది. మరి ఎక్కువ ఉన్నా కూడా ఆమె ఒప్పుకోదనమాట, మన మొహం మీద విసిరేస్తుంది అంతే. వేరే ఊరు వెళ్ళమంటది, అంటే చాలా దూరం అనమాట నేను వెళ్ళడానికి. ఇంకా అంత దూరం వెళ్ళలేక నేను ఒక్కొక్కసారి డిటీడీసీలో అయితే బుక్ చేసేస్తానండి. ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసేసి స్విచ్ ఆఫ్ చేస్తా. చూసారా ఇలా ఉంటుంది. నేను ఆల్రెడీ ఫ్రాక్ అనేది కవర్లో పెట్టేశాను, లాంగ్ ఫ్రాక్ మీకు ఆల్రెడీ చూపించిన ఫ్రాకే, వేరే ఫ్రాక్ ఏం కాదు. ఇప్పుడు వీటిని లోపల పెట్టేసి గాలంతా బయటకు పంపించేయాలండి. అదే లావుగా కనిపించేసరికి ఆవిడకి భయం వేసేస్తుంది అనమాట, ఇంత పెద్ద కొరియరా తీసుకోమా అంటారు. అందుకని దాన్ని ఇలా పెట్టేసి కొంచెం లోపల ఉన్న గాలంతా బయటకు తీసేసి ఇంకొక కవర్ అవుతుందండి. నా దగ్గర మళ్ళీ ఇంకా 2 చిన్న ఫ్రాకులు ఉన్నాయి, జార్జెట్ ఫ్రాకులు పాపవి, ఒకటి పెద్ద ఫ్రాక్ ఉందన్నమాట. అదొక కవర్ అవుతుంది. ఈ 3 కవర్లు తీసుకెళ్ళాలి. ఇక్కడ మనకి ఒకటి గమ్ములా ఉంటుందండి, అది తీసేస్తే గమ్ము అనేది అంటుకుంటుంది అనమాట. ఇది వచ్చేసి నాకు అమెజాన్లో తీసుకున్నాను ఈ కవర్సు. దీని కాస్ట్ మనమే భరించాలి.
ఇంకా మా ఆయన వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్తారని చెప్పేసి రెడీ చేసి పెడుతున్నాను అనమాట ఆయన ఆఫీస్కి వెళ్ళే టైంలో. కానీ వెళ్ళారండి ఇవ్వడానికి, కానీ సర్వర్ డౌన్ ఉందని చెప్పేసి 12:30కి మళ్ళీ నువ్వు వెళ్ళని చెప్పేసి వెనక్కి వచ్చేసారనమాట. లేకపోతే ఇది కొరియర్ చేసేదాన్ని. ఇంకా గాలి వెళ్ళిపోతుంది, లైట్ లైట్గా వెళ్ళిపోతుంది గాలి. తర్వాత ప్లాస్టర్ పెట్టాలండి ఖచ్చితంగా, పెట్టకపోతే తీసుకోదామే. ఇక్కడ కూడా అంతే, అడ్రస్ పెట్టేసి మనం పంపించేయడమే. ఇంకా గాలి వస్తుంది లోపల నుంచి. సో ఫైనల్గా అయితే అయిపోయిందండి, రెడీ అయిపోయినాయి. ఇంకా హుక్స్ హెమ్మింగ్ చేయించాలి కొన్ని వాటికి. ఇక్కడ అడ్రస్ రాసేస్తాను, అడ్రస్ రాసేసి పెట్టేస్తే మనకి రెడీ అయిపోతాయి. ఇంకా ఇంకొక కవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. 12:30కి రమ్మన్నారు కాబట్టి అంతలోపు. సో ఇదండి ఈరోజు వీడియో. ఇప్పటివరకు అయితే ఇన్ని పనులు అయితే అయినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.